హలో అండి అందరికీ. ఇవాళ యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇక్కడికి వచ్చి చికెన్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. సో పొయ్యి మీద ఆయిల్ పెట్టేసాను, అది ఆయిల్ హీట్ ఎక్కుతుంది. సో
పుట్టింటికి వస్తే ఎన్నడైనా తిన్నవే కానీ చేసింది ఇంతవరకు లేదనమాట. కెమెరా నిండా పొగ అయితే ఘోరంగా వస్తుంది. పెళ్ళయ్యేంత వరకు కూడా అసలు ఒక్కసారి కూడా కట్టెల పొయ్యి జోలికి వచ్చింది లేదనమాట. ఎప్పుడు మా అమ్మే వంట చేస్తుంది. ఫస్ట్ టైము కట్టెల పొయ్యి మీద చేయబోతున్నాను. అంటే మాకు గ్యాస్ స్టవ్ ఉంది, బట్ అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద ఇలా టేస్ట్ కోసం చేసుకుంటామన్నమాట. అసలు అమ్మ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే దగ్గర కూడా పోయేదాన్ని కాదు, అంత దూరంగా ఉంటా. బట్ ఇవాళ మాత్రం మీ అందరి కోసం నేను ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద వంట చేయబోతున్నాను. అది కూడా యమ్మీ యమ్మీ చికెన్ రెసిపీ అనమాట. సో మన చేతుల మీదుగా చేస్తున్నాం చేస్తున్నాం కదా, సో ఎలా వస్తుందో చూడాలి.
సో ఇది కేజీ చికెను, దీన్ని సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను శుభ్రంగా కడిగేసి.
నాకు తెలిసి అసలు సిటీలో పుట్టి సిటీలోనే పెరిగిన వాళ్ళకి అసలు ఇవేమీ తెలియదు. సో ఇది వచ్చేసి గొట్టము, పొయ్యి ఊదడానికి వాడతాము. మరీ సిల్లీగా ఇది కూడా చెప్తుంది ఏంటి అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు మాత్రం మాకు తెలుసులే అని చెప్పేసి మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి పేళ్ళు, మా నాన్న చెక్కుతాడు అనమాట. అసలు పేళ్ళు మాత్రం అది పొయ్యిలో పెట్టగానే భలే వెంటనే రగులుకుంటాయి అనమాట.
యాక్చువల్గా టైం వచ్చేసి సెవెన్ అయిందనమాట. కొంచెం చీకటిగా ఉంది, అందుకే నేను ఫ్లాష్ పెట్టి వీడియో తీస్తున్నాను. ఈ ఇంటెనక లైట్ వేసి అలాగే ఫోన్లో కూడా ఫ్లాష్ పెట్టి చేస్తున్నాను అనమాట. సో ఈ పనిలో పని రెసిపీ కూడా చూసేయండి, మేము ఎలా చేస్తాం కర్రీ అనేది మా పల్లెటూరి స్టైల్లో. బాగా మగ్గిపోవాలి ఆనియన్ అనేది, బాగా మగ్గితేనే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. మంచి ఎర్రగా కాలాలి ఉల్లిగడ్డ, ఎర్రగా కాలితేనే మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ అనమాట. సో సరిగా కాలకోకుండా చికెన్ వేస్తే పచ్చి పచ్చిగా ఉండి అసలు రుచి పచ్చి ఉండదు. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం చికెన్ వేసుకుందాం. సో మంట పోయింది, సో మంట పెడదాం పేర్లు పెట్టేసి. ఎందుకంటే చికెన్ వేయగానే కొంచెం మంట ఫుల్గా పెట్టి హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది. సో మంట ఇప్పుడు అందుకుంటుంది అనమాట. కొంచెం మంట హైలో వస్తే చికెన్ ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇలా పొగొస్తుంది, కెమెరా దూరంగా పెడదాం.
మా అమ్మ అయితే మధ్యలో వచ్చి ఎన్నిసార్లు జాగ్రత్త చెప్తుందో, పొయ్యికి దూరం కూర్చో, మళ్ళీ మసిగుడ్డతో పట్టుకో, అన్నీ జాగ్రత్తలు చెప్పిద్ది. అమ్మ అంటేనే జాగ్రత్త, జాగ్రత్త అంటేనే అమ్మ అనమాట.
ఇప్పుడు ఒక పది నిమిషాలు అయింది. ఒక్కసారి మూత తీసి మన కూర ఎట్లుందో చూసుకుందాం. ఈ సౌండ్ ఏంట్రా బాబు అనుకోకండి, మూత కాలుతుందని చెప్పేసి ఒకేసారి పక్కనున్న గిన్నెలో పడేసా అనమాట.
ఇప్పుడే మా అమ్మ ఫ్రెష్గా దంచిన అల్లం అనమాట,
నూరింది.
ఫ్రెష్గా నూరిన అల్లం.
చిన్నప్పుడు ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని నేర్పించిన అమ్మ ఇప్పటికీ కూడా దంచడానికి నూరడానికి డెఫినేషన్స్ అమ్మే నేర్పిస్తుంది. మన మొదటి టీచర్ అమ్మే అనమాట.
ఏనా మొత్తం.
మాతృదేవోభవ అంటారు కదా, అంటే అమ్మ దైవంతో సమానం అని చెప్పేసి. సో దైవంతోనే కాదండి, ఒక టీచర్ కూడా అమ్మ మనకి ఎప్పటికీ లైఫ్ లాంగ్ టీచర్ అనమాట. సో ఎప్పటికీ కూడా అది ఇది అంటూ ప్రతిదీ కూడా మనకి అమ్మ నేర్పిస్తూనే ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒక గిన్నెలో వేసి తీసుకొచ్చేసింది. అంటే ఆ డబ్బాలన్నీ ఇంట్లోంచి బయటకి ఎందుకు తేయడం అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా ఒక డబ్బాలో సారీ ఒక బాక్స్లో వేసి తీసుకొచ్చేసారనమాట మా అమ్మ.
అమ్మా ఆ పొగకి నా వల్ల అయితే కాలేదనమాట, సగం చేసి వచ్చిన, మిగతా సగం మా అమ్మ చేస్తుంది.
పొగ అయితే మామూలుగా రావట్లేదు అనమాట. చూడండి, నా ఫోన్ మొత్తం కూడా పొగతో నిండిపోయింది. జలుబు అయితే ఆ పొగల ముక్కులో జలుబు మొత్తం కారిపోయిందనమాట. ఎవరికన్నా ముక్కులు స్ట్రక్ అయి ఉంటే చెప్పండి, ఆ పొగ దగ్గర పెడితే దెబ్బగా జలుబు మొత్తం మటుమాయం అయిపోతుంది అనమాట.
కూర అయితే మంచిగా ఆయిల్ తేలి అదిరిపోతుంది చూడ్డానికి.
ఇంకా లాస్ట్లో వచ్చేసి ఫ్రెష్ కరివేపాకు అనమాట. మాకు ఇక్కడ కొత్తిమీర దొరకదు, సో లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా వెరీ యమ్మీ యమ్మీగా బాగుంటుందన్నమాట. సో ఈ కర్రీలో అయితే మేము నీళ్ళు చాలా పోసాము, ఎందుకంటే మా నాన్నకి ఎక్కువ పులుసు కావాలన్నమాట. సో ఆయనకు పులుసు ఎక్కువ ఉంటేనే కర్రీ నచ్చుతుంది అనమాట, గట్టిగా ఇగురుగా చేస్తే నచ్చదు. సో మాకు సూప్ కొంచెం ఎక్కువే కావాలన్నమాట మా అందరికీ కూడా. సో ఒక పది నిమిషాలు అయితే మరిగించాం అనమాట పులుసుని. మరిగిన తర్వాత ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో.
అదిరిపోయింది, సూపర్ ఉంది, బాగుంది. సో ముక్క చూద్దాం.
ముక్క అయితే ఇలా నోట్లో పెట్టగానే అలా కరిగిపోతుందనమాట. రుచి మాత్రం ఇంక అసలు మాటలు లేవు, అంత బాగా వచ్చింది కర్రీ అయితే.
మస్తు ఉడికింది. ఇలా బొక్కలో గుజ్జు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇష్టం.
ఇంక ఇప్పుడు కర్రీ ఒకసారి చెక్ చేద్దాం. నూనె తేలితే ఇంకా కర్రీ దించేయడమే అనమాట పొయ్యి మీద నుంచి. ఇంక ఇప్పుడు జాగ్రత్తగా మెల్లగా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేద్దాం. మనం ఇక్కడ ఒక కెమెరామ్యాన్ రేంజ్లో వీడియో తీస్తుంటే మా అమ్మ నవ్వుతుందనమాట.
ముందే ఒక పేపర్ వేసి ఉంచిందనమాట మా అమ్మ, మసంటకుండా.
ఇప్పుడు క్లోజప్లో చూపిస్తాను చూడండి. వాహ్, అద్రిపోయింది కదా కర్రీ అయితే. మేమైతే పులుసు ఇలా పలసగానే చేసుకుంటాము, మళ్ళీ ఇంత పలసగా చేశారేందని చెప్పేసి వంకలైతే పెట్టకండి. సో పొయ్యి మీద నుంచి దించిన తర్వాత మసాలా వేస్తుంది అనమాట మా అమ్మ, ఎందుకంటే అప్పుడు లాస్ట్లో వేస్తేనే దాని ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. చికెన్ కూడా వేడి వేడిగా పొగలు కక్కుతుందనమాట. ఓకే, ఇంకా మొత్తం ఒకసారి కలబెట్టేసేసింది. ఇంకా తినటానికి రెడీ అనమాట.
This is my yummy chicken curry.
ఇందులో ఉన్నాయి తల్లి పాలలో దొరికే కొన్ని పోషక తత్వాలు.
తిని చూద్దాం.
దీని మసాజ్తో పెరుగుదల అవుతుంది మూడు విధానాలుగా రెట్టింపు.
ఆహా, ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టగానే అమ్మ చేతికి అమ్మదనం వచ్చేసిందనమాట. అసలు కూర అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. ఎంతైనా అమ్మ చేసిన కర్రీ కదా. అదేంటి మీరు చేశారుగా అనుకోవచ్చు, నేను సగమే చేశాను కదా, మిగతా సగం అంతా అమ్మే చూసుకుంది. సో కర్రీ అయితే చాలా చాలా బాగుంది. నా ఫేస్లోనే మీకు అర్థమవుతుంది ఆ కర్రీ ఎంత బాగుందనేది. సో ఇంకా మేమందరం కూడా అలా ముచ్చట్లు ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ ఫుడ్ని అయితే చాలా చాలా ఎంజాయ్ చేసేసాం అనమాట. Very yummy curry. అసలు ఈ వీడియో ఎడిట్ చేస్తుంటేనే నాకు మౌత్ వాటరింగ్ అవుతుందన్నమాట. సో అంత బాగుంది కర్రీ అయితే. ఎంతైనా మా అమ్మ చేసిన కర్రీ కదా, సో ఎవరికైనా సరే ఎవరి అమ్మ చేసిన కర్రీ వాళ్ళకి చాలా రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా గొప్ప రుచిగా ఉంటుంది. సో నాకు కూడా అంతే, మా అమ్మ చేసి పెట్టిన కర్రీ, అందులోనూ మా అమ్మ పెడితే నాకు ఇంకా చాలా చాలా ఇష్టంగా తింటానన్నమాట. అదేంటో మరి రుచి మాత్రం డబల్ అవుతుంది. రోజు నాలుగు ముద్దలు తినేదాన్ని ఆ రోజు డబల్ డబల్ త్రిబుల్ తింటానన్నమాట. అంత ఇష్టం నాకు మా అమ్మ చేసి పెట్టిందంటే. సో మేమైతే రోజు కూడా అందరం ఇలానే కలిసి కూర్చొని ఎంజాయ్ చేస్తూ బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటూ అన్నం తింటాం అనమాట. సో నా పెళ్ళి కాకముందు కూడా మేము రోజు ఇలానే తినేవాళ్ళం. మళ్ళీ మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా కూడా ఇలానే తింటాం అనమాట. నిజంగా ఇది ఒక గోల్డెన్ మెమరీ. సో వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో అయితే ఇంకా చాలా వీడియోస్ చేశాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి దయచేసి ప్లీజ్. ఒక టూ మినిట్స్ కూడా పట్టదు ఛానల్ని చెక్ చేయడానికి. చెక్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా మేము తినడం కంటిన్యూ చేయాలి. బాయ్ అండి.